అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు మేడ్చల్ జిల్లా కీసర మండలం బోగారం విలేజ్లో ఉన్నాము.
బోగారం.
మనతో పాటు శ్రీనివాస్ సార్ ఉన్నారు. సార్ని అడిగి జీవాల పెంపకం, దాని పోషణ, అసలు దాని యజమాని తీసుకోవాల్సిన జాగ్రత్తలు, జీవాలు ఎలా చేస్తే లాభసాటి మార్గంలో మనం ప్రయాణించవచ్చు అనే విషయాల గురించి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, మీరు ఎప్పటి నుంచో ఒక ఎంప్లాయీగా ఉన్నారు, ప్లస్ మీకున్న ఇష్టంతో జీవాలు పంటలపైన వేరే వాళ్ళకి సలహా ఇస్తూ వాళ్ళ అభివృద్ధి కూడా కోరుకుంటూ మీరు కూడా స్వయంగా కొన్ని జీవాలు పెంచుతూ ఉన్నారు. అయితే దీంట్లో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి సార్. అంటే స్టార్టింగ్లో కొంతమంది జీవాలు, ఇప్పుడు కొంతమంది యూత్ కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఈ రంగంలోకి వస్తున్నారు సార్. అంటే వాళ్ళకి ఎలా స్టార్ట్ చేసుకోవాలని చెప్తారు సార్?
నా పేరు గన్నెల శ్రీనివాస్, గ్రామం బోగారం, మండలం కీసర, జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. ఈ జీవాల విషయంలో సార్ అడుగుతున్న సందేహము ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసే చేయాలనుకుంటే దానికి తగ్గట్టు ఆహారం ఉండాలి వీటికి. అది మెయిన్ ఏమేమి తింటాయి, ఏమేమి కదా, దానికి ఏది తింటే పుష్టికాహారం పౌష్టికాహారం ఉంటుందనేది తెలుసుకోండి. దానికి తగ్గట్టు అవిష ఉన్నది, ఎడ్జ్లూసన్ ఉన్నది, మళ్ళా మోరంగడ్డ తీగ ఉన్నది, మల్బరీ ఉన్నది, మరి ఇంకొకటి తిప్పతీగ కూడా ఉంటుంది, తిప్పతీగ, మునగాకు, ఇవన్నీ ఒక రకం.
మనకు
ఈ Mexican Napier, para Napier, Garuda Napier, four G bullet, ఇవి ఒక రకం.
ఇవి వరకు
అవి అంత క్లబ్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క మడ్లా పెట్టినామంటే అడొకటి అడొకటి అదొకటి అదొకటి పెట్టాలి. అది ఒక త్రీ మంత్స్ ముందు పెట్టుకోవాలి మనం.
ఏది మీరు చెప్పిన గడ్డి
ఈ ఆహారం ఏదైతే ఫామ్ పెట్టాలని నిర్ణయించుకున్నామో ఫస్ట్ ఆహారం దానికి సౌకర్యం పెట్టుకోవాలి.
ఒక మూడు నెలల ముందు నుంచే ప్లాన్.
మూడు నెలల ముందు నుంచి ఓ డెబ్బై రోజులు అయినాక తెచ్చుకోవచ్చు, జీవాలను తెచ్చుకోవచ్చు. జీవాలను తెచ్చుకో అంతకన్నా ముందు తేవద్దు, ఈ ఆహారం లేని తేవద్దు. దాని తగ్గట్టు మందులు ఉన్నాయి. లివర్ టానిక్ లివర్ టానిక్ కూడా పనిచేస్తుంది ఇది జీవమిత్ర.
జీవమిత్ర
ఇది ఇది మంచిగా పనిచేస్తుంది. ముప్పై నుంచి యాభై వరకు పెట్టుకోండి ఫస్ట్ స్టార్టింగు.
స్టార్టింగ్.
క్రమక్రమంగా పెంచుకోండి, మీకు నిర్ణయం మేరకు పెంచుకోండి. మీ మీరు దాని మీద పట్టు సాధించాలి.
ఓకే, డబ్బులు ఉన్నాయి కానీ ఒకేసారి వంద రెండు పెట్టుకోవద్దు,
ఒక్కటిసారి పెట్టుకోవద్దు అట్లా, ఎందుకంటే మీకు అనుభవం రావాలి. మీకు అనుభవం వస్తే దాని మీద మీరే స్టాండ్ అవుతారు.
స్టాండ్ అవుతుంది.
లేకపోతే ఎందుకు అనవసరంగా డబ్బు. ఈ ఇప్పుడు ఎలిమినేటెడ్ షెడ్లు ఎట్లా అంటే ఒక గంట రెండు గంటలు ఇప్పుతాం ఎలివేటెడ్ షెడ్లో.
ఎలివేటెడ్ షెడ్లో.
మిగతా వాళ్ళు ఇక్కడ వీళ్ళు మొత్తం గుట్టలు పొలాల్లో దింపుతారు. ఈ గొర్రె ఈ మేకలు ఏవైతున్నాయో అవి నడుచుకుంటూ పోయి తినేసి వస్తాయి. తినేసి వచ్చి అవి ఎంత అయితే తిరుగుతాయో అంత తిన్నంత అరిగిపోతాయి అన్నీ, ఎక్కువ పెరగదు అప్పుడు. ఈ ఎలివేటెడ్ షెడ్లోనేమో ఒక గంట రెండు గంటలు దింపుతాము, మొత్తం అది మొత్తం షెడ్ లోపలికి వచ్చి నిమ్మలంగా తింటే కొంచెం పైసలతో కూడుకున్న వ్యవహారం అది ఎలివేటెడ్ షెడ్ అంటే.
తినేసి షెడ్ లోపలికి వచ్చేస్తాయి. ఉమ్, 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 ఉమ్,
అది మూత్రమైన కిందన పడుతుంది, దాన్ని రోతైనా కింద పడుతుంది, కింద పడుతుంది, దానికి ఏం అంటదు, అది శుభ్రంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళదేమో అన్నీ వీళ్ళు ఊడవనీకే ఒక గంట రెండు గంటల టైం పడుతుంది రోజు రోజు రెండు సార్లు ఊడవాలి వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఒక దొడ్డి కాల్ చేస్తే ఇంకో దొడ్డి వేయాలి, ఆ దొడ్డి కాడికి వెళ్ళిపోతే ఆ దొడ్డి కాల్ చే ఆ దొడ్డి కూడా ఊడవాలి.
ఉమ్, ఉమ్,
ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఉమ్,
బిజినెస్ పరంగా అంటే ఆ కష్టం మీద ఆధారం ఉన్నది.
ఉమ్, ఉమ్.
వాళ్ళ పని చేసుకునే శక్తి సామర్థ్యం ఉంటే అట్లా చేసుకోవచ్చు,
ఏది ఆ, ఆ, ఇది బయటకు పంపించేది.
వాళ్ళు చేసుకోవచ్చు. కొంచెం పని తక్కువ కావాలంటే ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళిపోతారు, ఎలివేటెడ్ షెడ్కి వెళ్ళిపోతారు.
ఆ, ఎలివేటెడ్ షెడ్కి. ఆ, ఆ.
ఇక ఈ బరువు పెరగాలంటే కూడా ఇప్పుడు ఏ రోగం రానిది ఈ జీవమిత్ర నాకు తెలిసి మాత్రం నేను వాడుతున్నా, ఒక్క మోటాలిటీ లేదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
నాకు తెలిసిన యాదవులో కూడా చెప్తున్నా, ఎవరైతే పెంచుతారో వాళ్ళందరూ చెప్తున్నా, నా ద్వారానే తెప్పించుకుంటారు వాళ్ళు, తెప్పించుకొని వాళ్ళతోనే వేపిస్తున్నా మా షెడ్లో కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఏంది ఇది ఏంది అని నన్ను అడుగుతారు. ఇది ఇది ఏంటంటే ఇది వాడు వాడినాక నేను వాడినాక అసలు వాళ్ళ దగ్గర తీసుకున్న యాటలు తీసుకున్న వాళ్ళు మా దగ్గర తీసుకుపోయిన వాళ్ళు మీ దగ్గరనే కావాలి ఆడ వద్దు అనేట వాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు అంటే వాళ్ళు బాధపడుతున్నారు.
జియోమిత్ర గారు. ఆ, ఆ, ఉన్నారు. <chuckles> ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా కాదు, ఇది వాడు ఏ రోగం రాని అది అని చెప్పి చెప్తున్నా నేను కూడా. నీకు కావాలంటే నేను తెచ్చిస్తా, ఏమి ఇబ్బంది ఏం లేదు, మీరు కూడా మంచిగా ఉండాలి, అవి కూడా బాగుండాలి అనే ఉద్దేశం నాది.
ఓకే ఓకే. ఆ, ఆ, ఉమ్, ఉమ్. నా- సార్ ఇప్పుడు మామూలుగా ఈ షీ- గొర్రెలు మేకలు పెంపకం చేయాలంటే ఏ ఏజ్లో కొనుక్కొచ్చుకుంటే బాగుంటుంది సార్?
అంతేగాని అది త్రీ నుంచి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వరకు ఉండాలి.
పిల్లలు. ఆ.
కొమ్ము గుడ్డి నమ్మకం ఇంచున్నర కొమ్ము ఉండాలి దానికి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు మూడు నెలలు నాలుగు నెలలు అని చెప్తారు, నాలుగు నెలలు ఐదు నెలలు అని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఇరవై పెట్టిరనుకో, ఓ పదిహేను పెద్దవి పెడతారు, ఐదు చిన్నవి పెడతారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
అట్లా కాకుండా మన సెలక్షనే తీసుకోవాలి. సెలక్షన్ తీసుకో ఇక కొన్ని కొన్ని అవి కూడా పెరిగేది ఉంటే తీసుకోవాలి, ఏం కాదు, కానీ కొంచెం కష్టమవుతుంది.
తీసుకో. ఆ, కష్టం అవుతుంది.
అవి పాలు మారవాలి మెయిన్.
పాలు మారు పాలు మారు
పాలు మారిస్తే ఏం కాదు, పాలు మారకపోతే గుండె వలిగిపోతుంది. అది
అంటే ఇంక ఎక్కువ మంది సంతల్లోనే కొనుక్కొచ్చుకుంటారు కదా సార్.
సంతల సంతలో కొనొద్దు.
ఆ,
సంతలు ఎందుకు కొనొద్దు అంటే అన్ని సంతలకు వస్తాయి, అన్ని వివిధ గ్రామాల నుంచి వస్తాయి.
ఉమ్, ఉమ్,
ఏ దాంట్లో ఏమున్నదో తెలియదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ బ్రోకర్స్ ఉంటారు, నైనా మాకు యాదవుల దగ్గరనే ఇప్పి ఏమైతే ఆడికైనా తెచ్చుకుంటే మంచిగా స్నానం చేపించి దొడ్లో కొట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
సంతలకు వస్తే అన్నీ కలిసిపోతాయి, అంటువ్యాధులు వస్తాయి.
ఉమ్. కంటి వ్యాధులు వస్తాయి.
అది పెంచుకునే వాళ్ళకు ఎప్పుడైతే మటన్ గిన్నె కావాలనుకున్నారో అది తీసుకొని అది ఇబ్బంది లేదు.
ఏ, ఆ, ఉమ్, ఉమ్.
ఈ పెంచుకునే వాళ్ళకు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది చాలామంది తెలియదు.
ఇబ్బంది అవుతుంది సార్. వీటిలో చాలా రకాల బ్రీడ్లు ఉంటాయి. ఏ బ్రీడ్ పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటాయి?
ఇప్పుడు నెల్లూరు జుడుపు అనేది ఒకటి ఉన్నది, అది మంచిగా పెరుగుతుంది.
ఉమ్, ఉమ్. నెల్లూరు జోడిపి. ఉమ్, ఉమ్.
మాచర్ల బీడ్ అని ఒకటి ఉంటుంది, అది బాగా పెరుగుతుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
మళ్ళీ నెల్లూరులో పల్లా ఉన్నది, నెల్లూరు బ్రౌన్ ఉన్నది, అవి కూడా మంచిగా పెడతాయి.
ఉమ్. ఉమ్.
ఈ రెండు మాత్రము నెల్లూరు జోడిపి, మాచర్ల అవి మాత్రం మంచిగా హండ్రెడ్ వన్ ట్వంటీ కేజీస్ దాకా పెరిగే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. ఆ, ఆ. ఓ, ఇప్పుడు మనం ఇప్పుడు ఉన్నాయి కదా ఇవి, ఇవి ఏ బ్రీడ్ సార్ ఇవి?
అవి ఇంట్లో ఇంట్లో అనేక రకాలు ఉన్నాయి.
ఆ,
ఈ నెల్లూరు పల్లా ఉన్నది, నెల్లూరు జుడిపి ఉన్నది, నెల్లూరు బ్రౌన్ ఉన్నది.
ఆ, ఆ. ఆహా. అంటే నెల్లూరుకు సంబంధించిన రకాలు మూడు ఉన్నాయి,
అందులో ఇందులో కొంచెం క్రాస్ ఉన్నాయి, ఇవి కూడా ఒరిజినల్ లేదు.
క్రాస్ ఉన్నాయి. ఆ,
నెల్లూరు జుడుపు అనేది ఇట్లా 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 నల్లగా ఉంటుంది, ఇటంతా నల్లగా వస్తుంది, మొత్తం వైట్ ఉంటుంది.
ఆ. Okay okay.
అది original colour, black and white ఉంటుంది, అది సూపర్ ఉంటుంది, దాని రూపమే వేరుంటుంది.
Black and white. ఆ, ఆ. ఓ,
ఇది కొంచెం అట్లా క్రాసే క్రాసే వచ్చినాయి.
ఆ, ఉమ్.
ఇందులో ఒక ఐదారు ఉంటాయి, ఉంటాయని కాదు కానీ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ
సార్ కొంతమంది కంప్లీట్గా pottellu farm పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది గొర్రెలు పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఏది ఏవైతే ఎన్ని ఎన్ని ఎలా స్టార్ట్ చేస్తే బాగుంటుంది సార్? గొర్రె
గొర్రెలు పెంచుకునేదంటే అది మంచిగా దానికి పుష్టికాహారం ఇచ్చినట్టయితే రెండు రెండు పిల్లలు వేసే గొర్రెలు కూడా ఉన్నాయి.
ఉమ్. ఒక్కో తడవకి ఆ.
ఒక్కొక్క ఒక్కొక్క కాన్పుకు రెండు రెండు పిల్లలు వేసేటివి కూడా ఉన్నాయి, రెండు కన్నా ఎక్కువే.
కాన్పుకు. ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
ఫస్ట్ కాన్పు మాత్రం ఒకటే వేస్తుంది.
ఉమ్, ఉమ్.
మంచి దానికి ఆహారం పుష్టిగా ఉన్నది అనుకో రెండు వేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి పోనీయొద్దు, అవి అట్లా ఆ బ్రీడ్ పెంచుకోవాలి.
ఉమ్. పెంచుకోవాలి.
మంచి రెండు రెండు వస్తాయి.
రెండు రెండు వస్తాయి.
అది టూ ఇయర్స్కు త్రీ కాన్పులు అవుతాయి,
టూ ఇయర్స్కు మూడు సార్లు అవుతాయి.
టూ ఇయర్స్కు మూడు సార్లు అవుతుంది.
ఆ.
అంటే ఐదు నెలలు ఆరు నెలలకు ఒకటి, కానీ కొంచెం ఒక one month two months gap వస్తుంది కదా, అట్లా
ఓ. ఉమ్, ఉమ్. ఓకే, ఒకటి రెండు వేస్తుంది కాబట్టి లాభం ఎక్కువ ఉంటుంది.
ఒకటి రెండు వేసుకొని అది ఒక మూడు నెలల దాకా దానికి పాలు అయితే దిగుతుంది.
లాభం.
మూడు పొట్టేళ్ళు
పొట్టేళ్ళు అయితే సార్, పొట్టేళ్ళ పెంపకం అయితే ఎలా స్టార్ట్ చేయాలి?
పొట్టేళ్ళు పెంపకం అయితే మూడు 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 నెలల నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు అయి తీసుకోవాలి.
తీసుకోవాలి. ఉమ్.
అది పాలు మరవాలి, తల్లి దగ్గర పాలు మరవాలి.
ఉమ్, ఉమ్. ఉమ్.
వీళ్ళు కూడా యాదవులు ఏం చేస్తారంటే పిల్లలు పుట్టంగానే ఒక మూడు నెలల తర్వాత అది అమ్ముతేనే ఇది అది అమ్మేస్తారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు అమ్మేస్తారంటే ఇది కట్టాలంటే అది అమ్ముతేనే కడుతుంది. ఇది అదొక ఉద్దేశం ఉంటుంది.
ఆహా. ఆహా.
వాళ్ళు ఊకనే అమ్మరు, అది కట్టాలంటే దీన్ని అమ్మేస్తే ఇది వెళ్ళిపోతే దీన్ని విడదీయాలి.
ఉమ్, ఉమ్. దీన్ని విడదీయాలి,
విడదీస్తే వాళ్ళు పెంచుకుంటారు పెంచుకుంటారు వాళ్ళు ఒక మూడు నెలలు అదే వాళ్ళు అమ్ముకుంటారు.
పెంచుకుంటారు. ఆ. వాళ్ళు అమ్ముకుంటారు.
ఇది దాని గురించి అమ్ముతారు వీళ్ళు, ఇది కట్టనీకే అది అమ్ముకుంటారు.
ఆ. ఓకే.
వాళ్ళకు కొంచెం ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కూడా అమ్ముకుంటారు.
ఆ.
ఇట్లా అనేక రకాలు ఉంటాయి.
అవునులే, రకరకాల ప్రాబ్లమ్స్ సార్. సార్ అంటే ఓవరాల్గా మీ ఎక్స్పీరియన్స్లో డాక్టర్ జీవమిత్ర కూడా ఈ పెంపకంలో చాలా ఇంపార్టెంట్ రోల్ రోల్ ఒక భాగం, ముఖ్యమైన భాగం.
ఒక భాగం, ముఖ్యమైన భాగం ముఖ్యమైన భాగం
ఆ. అంటే చనిపోక మొర్టాలిటీ ఉండదు.
మొటాలిటీ ఉండదు.
ఆ.
అందరు తెలియదు. ఇంకా మన తెలంగాణ రైతులకు చాలామంది తెలియదు.
ఉమ్. ఆ.
ఏ గడ్డి వేయాలనేది కూడా తెలియదు. ఇక్కడ గడ్డి రకాలు కూడా తెలియదు, ఇవి ఏమేమి వాడాలనేది కూడా తెలియదు.
గడ్డిలో రకం. ఉమ్. ఆ, మీరు ఇందా ఉమ్,
ఇప్పుడిప్పుడు కొంచెం నా వరకు వస్తే, నా దగ్గరకు వస్తే అందరికి మంచిగానే చెప్తా, అట్లా కాదు ఇవి వాడుర్రి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నేను వాళ్ళతోనే వేపిస్తే ఇది ఎందుకు వాడాలి అంటారు. నెల నెలకి ఏం ఇప్పిస్తావు, ఎందుకంటే ఇది వాడు బాబు, నువ్వు కూడా వాడు అంటే వాళ్ళు కూడా ఇప్పుడు మెల్లగా చేంజ్ అవుతున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఈ వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి కదా సార్, సకాలంలో వేయాలి కదా. ఏ- ఎలాంటి వ్యాక్సిన్స్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి, దేని దేనికి వేసుకోవాలి, ఇది ఏమైనా ఐడియా ఉందా?
అది వ్యాక్సిన్ అంటే పశువుల డాక్టర్ కూడా వేస్తారు వాళ్ళు, వాళ్ళు కన్సల్ట్ ఉంటారు మాకు.
కన్సల్ట్ ఉంటారు సార్. మామూలుగా ఏ టైం అంటే ఏ నెలలో పెంచుకుంటే ఏ నెలలో అమ్మడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది?
ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తిరుగు ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మన దగ్గర మన తెలంగాణలో ఎందుకంటే దసరా మెయిన్ ముఖ్యం.
ఉమ్,
దసరాకు ప్రతి ఒక్క వెహికల్ ఉన్నదనుకో, వెహికల్కు ఒక్కొక్కరు వస్తారు ప్రతి ఒక్కరు.
ఉమ్, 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 ఉమ్.
అది ముఖ్యమైన పండుగ.
పండుగ ఆ, ఆ, బోనాలు ఇంపార్టెంట్.
బోనాలు ఉంటాయి, బోనాలు ఇంపార్టెంట్.
ఆ,
బోనాలు ప్రతి ప్రదేశంలో అవుతాయి, అంటే ఆంధ్రాలో కావు తెలంగాణలో అవుతాయి, తెలంగాణలో అవుతాయి.
అవును. తెలంగాణ తెలంగాణ మొత్తం అవుతాయి కాబట్టి యాటను ఖచ్చితంగా.
ఏటా ఖచ్చితంగా చేస్తారు.
ఆ, ఉమ్,
అట్లనే అనే అనుకోకుండా వచ్చేటి కొన్ని కార్యక్రమాలు, బర్త్డేలని, మ్యారేజ్ డేలని, చావు దినాలని, అంటే అది అనుకోవద్దు కానీ ఇక అది అనుకోకుండా వచ్చేటివి అవి.
ఆ, మ్యారేజ్ చేయాలి. అవును అవును. మీరు చెప్పండి దసరా ప్లస్ బ-
ఈ ఈ పండుగలను చూసి సంక్రాంతికి వస్తారు మన దగ్గర, సంక్రాంతికి వస్తారు.
సంక్రాంతికి, ఆ. బక్రీదు కూడా.
బక్రీద్ బక్రీద్కు ముస్లింల పండుగ, బక్రీద్కు ఇప్పుడు ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ఈ సమయంలో మాత్రము నవంబర్ అయిపోయిన తర్వాత తీసుకోవాలి పిల్లలు, అయిపోయిన తర్వాత తీసుకోవాలి, పెంచుకోవడం స్టార్ట్ చేయాలి.
ఆ. నవంబర్ అయిపోయిన తర్వాత పెంచుకోవడం స్టార్ట్ చేయాలి. ఆహా.
అది అప్పుడు సంక్రాంతి తర్వాత వస్తాయి మంచిగా, మళ్ళీ బక్రీ ఉంటే బక్రీద్కి వస్తాయి.
సంక్రాంతికి, సంక్రాంతి తర్వాత వస్తాయి, బక్రీద్కి వస్తాయి. సార్ మామూలుగా మీరు అంటున్నారు కదా, నాలుగు నెలల తర్వాత ఇంచున్నర కొమ్ము చూసి కొనుక్కోవాలి, యాదవుల దగ్గర కొనుక్కోవాలని మీరు సజెస్ట్ చేస్తున్నారు పెంచుకోవాలనుకునే వాళ్ళు.
అవును అవును, పెంచుకునేవాళ్ళు
ఒకవేళ మీకు అంటే కోసుకో కూర కోసం అయితే సంతలో కూడా కొనుక్కోవచ్చు, పెంచుకోవడానికైతే యాదవుల దగ్గర.
సంతలో కొనుక్కోవచ్చు, యాదవుల దగ్గర తీసుకోవాలని నా సలహా అంతే.
ఆ, సలహా. అయితే మామూలుగా ఎంత పడతాయి సార్ నాలుగు నెలల పిల్ల మీరు చెప్పిన కో- ఇంచున్నర కొమ్ము ఉండేవి జత జత ఎంత పడుతున్నాయి?
అంటే అంటే వాళ్ళు చెప్తారు సార్ పద్నాలుగు వేలు చెప్ జత జత లాగా ఇస్తారు.
ఉం. ఆ, ఆ,
అంటే ఇక్కడ ఆంధ్రలో ఏమో జతలాగా పెడతారు, ఇక్కడనేమో మనకు ఇన్ని ఉన్నాయి ఇంత రేట్ అని చెప్తారు.
ఆ, ఆ.
మన తెలంగాణలో మనకు జతలాగా ఉండదు.
అంటే మంద మా- ఆ, జతలాగా ఉంది.
ఇక్కడ వెయిట్ లెక్కలు కూడా ఇయ్యరు వీళ్ళు, వీళ్ళు ఇయ్యరు.
ఆ. మందలాగా అంటే మ- ఆ,
మేము పెంచిన వాళ్ళము మేము ఇస్తాం అట్లా, కానీ వాళ్ళు ఇయ్యరు.
ఉం, ఉం,
ఈ ఒక నాలుగు చిన్నవి పెడతారు, ఒక పదిహేను పెద్దవి పెడతారు. వాళ్ళు పెట్టి అన్నీ ఒకటే రేట్ అని చెప్తారు.
ఉం, ఉం. గంప గుత్తగా చెప్తారు ఇక రేటు.
ఒకటే రేట్ ఇక సరే అని చెప్పి అది అంత ఇంత తక్కువ చేసి ఇచ్చేస్తారు.
ఉం. మామూలుగా జత అయితే ఎలా సార్, ఎలా పెట్టచ్చు డబ్బులు నాలుగు నెలల పిల్లలకి?
ఇప్పుడు ఐదు నుంచి ఏడు వేల దాకా పెట్టవచ్చు. అంటే ఒక్క ఒక్కోదానికి ఒక్కోదానికి ఐదు వేల నుంచి ఏడు వేల దాకా పెట్టవచ్చు.
ఒక్కోదానికి ఐదు నుంచి ఏడు వేలు అంటే అంటే పద్నాలుగు వేలు పదమూడు వేలు మధ్యలో.
పద్నాలుగు వేలు జత, పదిహేను వేలు చెప్తారు, పద్నాలుగు వేలు అట్లా ఆ రేంజ్లో పడుతుంది.
ఆ.
పదమూడు పన్నెండు కూడా పడ్డాయి కూడా ఉన్నాయి.
సార్ మామూలుగా ఏం గమనించాలి సార్ కొనేటప్పుడు? కొమ్ముతో పాటు ఇంకేం గమనించాలి?
కొమ్ముతో పాటు ఇప్పుడు ముఖ్యంగా బక్రీద్కి అమ్మాలనుకుంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏమంటే వన్ ఇయర్ దానికన్నా లోపల ఉండొద్దు వాళ్ళది, ముస్లింలది.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ వాళ్ళ Terms and condition.
ఆ, ఆ.
మళ్ళా ఒక చెవు కొయ్యొద్దు, ఒక తోక కోయొద్దు, ఏడా ఈడ కాటు ఉండొద్దు, అది కూడా చూడాలి మెయిన్ మనం, అది చూడాలి ముఖ్యంగా.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. అవునులే. ఉమ్, ఉమ్, ఉమ్.
అది పెంచుకునే వాళ్ళకు అది చూస్తారు, అది ఉంటే తీసుకోడు, ముస్లిం తీసుకోడు తీసుకోడు వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం వాళ్ళకు.
చూస్తారు, తీసుకోరు తీసుకోరు వాళ్ళ ఆచార సాంప్రదాయం అది. ఓకే. ఇప్పుడు నాలుగు నెలల తర్వాత నాలుగు నెలలు కొనుక్కోమంటున్నారు సార్ మీరు. ఎన్ని నెలలు పెంచి మనం అమ్మచ్చు?
మూడు నెలలు పెంచుకోవచ్చు, మూడు నెలల లోపలనే పెరుగుతుంది.
మూడు నెలలు. ఆ,
అంటే నా ఉద్దేశం చెప్తున్నా, నా కోరిక ఎట్లుంటుంది అంటే నేను మార్కెట్కి తీసుకెళ్ళాను, నాది ఏదన్నా ఉంటే ఒక బ్యానర్లు వేపిస్తా, వేపించి వాళ్ళు వస్తారు, మంచి చెడుకు వస్తారు, వచ్చి పది రూపాయలు అటు ఇటు ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తుంటారు నాకు, ఆ మాంసం ఇంత టేస్ట్ ఎందుకు వస్తుంది అని.
ఆ. మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్. మీది ప్రశ్న. ఉమ్, ఉమ్, ఉమ్. ఒకసారి కొంటే ఇది. ఓకే.
ఇప్పుడు ఈ యాదవులేమో ఇక్కడ గుట్టల పంట ఇదంతా అడవి ప్రాంతాల్లో మేస్తారు, అనేక రకాలంటే దానికి తగ్గట్టు ఆహారం దొరకదు వీటికి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
దానికి ఇష్టమైన ఆహారం ఏంది, ఎడ్జులూసను, అవిష, ఇట్లా దానికి ఇవి కట్ చేసి పెడితే దాని టేస్ట్ అలా వస్తుంది, దానికి ఇష్టమైన అది ఎక్కువ అలవదు, ఒక తింటే పండుకుంటుంది, రెస్ట్ తీసుకుంటుంది.
ఉమ్. అదే ఆ విషయం. ఏడెనిమిది రకాలు మీరు ఒకే చోట పెట్టి కట్ చేసి ఇవ్వమంటున్నారు. అలాగే వస్తుంది. ఆ, ఆ. అలసిపోదు. ఉమ్. పడుకుంటుంది. ఓకే
ఈ వీళ్ళేమి ఈ యాదవులు ఏం చేస్తారు, తింపుతారు, తింపే వరకు ఆ తిన్నదంతా అరిగిపోతుంది, అరిగిపోయి సపరేట్గా వండుకుంటుంది.
ఓకే ఓకే ఓకే.
అంటే అందులో కొంచెం గ్రోత్ తక్కువ వస్తుంది, ఇంట్లో గ్రోత్ ఎక్కువ వస్తుంది.
ఆహా. అంటే ఇప్పుడు నాలుగు నెలలు కొంటే ఏడు నెలలకు అమ్మంటున్నారు మీరు, మూడు నెలలు పెంచి. ఎంత బరువు వస్తుంది సార్ అప్పటికి?
అప్పుడు ముప్పై ముప్పై ఐదు వస్తుంది నెలకు, ఐదు కిలోలు ఎట్లకించి పెరుగుతుంది, ఐదు కేజీలు.
ముప్పై ముప్పై ఐదు వస్తుంది. ఐదు కేజీలు పెరుగు. ఓకే.
వీళ్ళకు కొంచెం తక్కువ వస్తుంది, ఇక్కడ ఇక్కడ మేపేటోళ్ళకు ఓపెన్లో తక్కువ వస్తుంది, అది పెరుగుతుంది.
అవునులే, ఓపెన్లో పెంచేవాళ్ళు. ఆ. ఎంతకు అమ్ముతున్నారు సార్ మామూలుగా ముప్పై కేజీలు ఉండేటి వాటికి?
మేము లైవ్ వెయిట్ అమ్ముతాం, నాలుగు యాభై చెప్తాం, నాలుగు ఇరవై, నాలుగు ఇరవై ఐదు, ముప్పై లైవ్ వెయిట్లు అమ్ముతాం.
ఓ, లైవ్ వెయిట్లో అమ్మేస్తారు మీరు. ఓ, నష్టపోవద్దు.
వాళ్ళు కూడా నష్టపోవద్దు, వాళ్ళు కూడా నష్టపోవద్దు, మేము కూడా నష్టపోవద్దు అనే ఉద్దేశం ఉంటుంది.
ఆ. సార్ ఎంత సార్ అంటే రూపాయికి రూపాయి లాభం ఉంటుందా?
అంత అంతేముండదు కానీ కొంచెం మెరుగే మన కష్టం.
ఆ. మెరుగే రూపాయికి అర్ధ రూపాయి లాభం ఉంటుందా? యాభై తీసుకొచ్చుకొని పెంచారనుకోండి
ఒక్కదాని మీద ఒక రెండు రెండు వేల నుంచి మూడు వేలు వస్తుంది ఎక్కువ.
ఎక్కువ, అన్నీ పోను అన్నీ పోను
అన్నీ పోను అన్నీ పోను అన్నీ పోను రెండు వేల నుంచి మూడు వేలు వస్తుంది వస్తుంది అన్ని ఖర్చులు పోను, దానికి పెట్టుబడి అన్నీ పోను, జీతము అంత
మూడు వేలు వస్తుంది. అంటే అన్ని ఖర్చులు తీసేసి తీసేసి పెంచేసి ఆహా. జీతం అన్నీ పోను మూడు వేలు వంద ఉంటే మూడు లక్షలు లాభం వస్తుంది.
అన్నీ పోను ఒక మూడు వేలు వస్తుంది.
నెలకు లక్ష అన్నట్లు మూడు నెలలు పెంచుకున్నందుకు ఎవరి దగ్గర జాబ్ చేయకుండా స్వశక్తితో మనమే హ్యాపీగా పెంచుకోవచ్చు అనేది మీది.
చేయకుండా ఉంటుంది
అంటే మీరు చెప్పేది బార్డర్ ప్రైసే సార్, కరెక్ట్ ప్రైస్ అంత వస్తుంది సుమారు?
సుమారు.
ఓకే. ఇంకా రెండు మూడు కేజీలు బాగా పెంచి ఎక్కువ వస్తే ఎక్కువ.
ఇంకోటి ఇంకోటి ఇంకా అందులో ముఖ్యమైన విషయం ఒకటి ఉన్నది.
ఆ, ఆ.
అందులో కొన్ని రకాలు ఉంటాయి, అది ఇమ్మీడియట్లీ పెరిగేది రకం ఉంటుంది ఒకటి, అది మనం అనుకున్న దానికన్నా ఎక్కువ పెరుగుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అది అట్లనే పెట్టుకోవాలి, అది బక్రీద్కి అమ్ముకోవాలి ఆ బ్రీడ్ అది.
ఆ, ఆ. బ్రీడ్ అది. ఆ, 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 ఆ.
అది అంచెలంచెలు పెరుగుతుంది.
ఆహా!
అది స్పీ అది అమ్మరు, అది అమ్మొద్దు కూడా.
అమ్మరు. ఓకే. అమ్మద్దు కూడా.
అది ఒక లక్ష రూపాయలు కూడా అమ్ముతుంది ఒక టైంలో, ఒక టైంలో అమ్ముతుంది అది.
ఒకటే. ఒక టైంలో. ఆ!
వాళ్ళు ఉంటారు అట్లా.
హ్మ్. హ్మ్.
అది అట్లా ఉంటే ఎదిగే పిల్లల్ని ఆపుకోవాలి. ఇప్పుడు ఒక యాభై తీసుకున్నాం అనుకో, అందులో మూడో నాలుగో ఎదిగే పిల్లలు వస్తాయి, ఐదారు వస్తాయి.
హ్మ్. హ్మ్. సరే. ఓకే.
దాన్ని అది మార్కు పెట్టి దాన్ని అలాగే పెట్టాలి, అలాగే పెట్టాలి, ఉండాలి.
అలాగే పెట్టాలి. ఆహా! ఓకే. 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 మామూలుగా ఈ చాలామంది కొంతమంది డైరీ ఫాము మెయింటైన్ చేస్తున్నారు. లాభాలు లేవని తీసేస్తున్నారు సార్. కొంతమంది లాభాలు నడిపిస్తున్నారు. కానీ ఈ గొర్రెలు, మేకల పెంపకంలో ఈ దాంట్లో నష్టాలు వచ్చే స్కోప్ ఎప్పుడు ఉంటుంది సార్? నష్టాలు ఎందుకు వస్తాయి దీంట్లో?
నష్టాలంటే వాళ్ళకు తెలియక, వాళ్ళకు ఎప్పుడు ఏం వాడాలని తెలియక ఒకటి, వాళ్ళు ఎక్కువ చదువుకున్న వాళ్ళు కారు వాస్తవానికి.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు హుషారుంటారు, కొందరు ఒకరిని చూసైనా నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నన్ను చూసి మా భోగారంలోనే ఒక ఏడెనిమిది మంది పెట్టిర్రు.
హ్మ్. ఓకే. ఆ!
ఆయన ఎంప్లాయీ అయినా కానీ పెట్టిండు, ఆయన చేయంగా మేమేందుకు చేయొద్దని.
ఆ! ఆ!
సరే అట్లా సంతోషపడతా నేను.
ఆ! ఆ!
నన్ను చూసి కొందరు మారిర్రు, సంతోషపడతాను.
అదే అదే మంచిదే కదా!
ఉండాలి ఉండాలి.
అవును.
దాని తగ్గట్టు నాకు నా దగ్గరకు వస్తే నేను సలహాలు ఇస్తా, నా ఎక్స్పీరియన్స్ అంతా చేస్తాను.
హ్మ్. అదేలే మీ ఎక్స్‌పీరియన్స్ అంతా.
నాకు లాభం రావాలని కాదు, నాకు ఒక రూపాయి కూడా ఆశించడం కాదు. నేను నేను అవసరం లేదు, మీరు కూడా మంచిగా బతకాలి, ఆయన చూసి మేము నేర్చుకున్నాం అనేది రావాలి నాకు, అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఏం లేదు నాకు, నాకు కావాల్సింది అది.
ఓకే. ఓకే. అంటే మంచి సలహాలు, మంచి ఆహ్, పద్ధతులు పాటించి తెలుసుకొని పెడితే లాభాల్లోనే ఉంటది.
తెలుసుకుంటే మంచిది, వాళ్ళు కూడా మంచి పైకి వస్తారు, ఇంకా నలుగురు చెప్తారు.
పైకొస్తారు. ఓకే. ఓకే. ఓకే.
అంటే నేనైతే బ్యాచ్ వైజ్ ఇక బ్యాచ్ వైజ్ సిస్టమ్లు ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళు ఇప్పుడు ఈ బ్రోకర్స్ ఉంటారు, తీసుకొని అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఇంత ఈ ఒక యాభై అమ్మేస్తున్నామంటే వీళ్ళు తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తారు, అట్లా పోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నాకు ఇష్టం లేదు.
హ్మ్.
ఎందుకంటే నా దగ్గర ఎల్లవేళలా అందుబాటులో ఉండాలనేది. ఎవరైనా వచ్చిరనుకో, ఎవరైనా కస్టమర్ వచ్చిరనుకో, ఈడ పోతే ఏ రాత్రి అయినా దొరుకుతుంది అనేది రావాలనేది నా ఉద్దేశం ఉన్నది, అంతే.
హ్మ్. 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 రావాలి.
నా పర్సనల్ ఉద్దేశం అది.
మంచి క్వాలిటీ పర్సన్ ఉద్దేశం. రెగ్యులర్‌గా దీనిపైన వృత్తిగా పెట్టుకొని చేసుకోవాలనుకుంటే ఇక బ్యాచ్ ప్లాన్ ప్రకారం చేసుకోవాలి.
అది వేరు.
అది వేరు. ఓకే. మామూలు గొర్రెలు పెంచుకోవాలనుకునే వాళ్ళకు గొర్రెలు ఎన్ని తీసుకోవాలి? దాంట్లో ఎన్ని పొట్టేళ్ళు కూడా ఉండాలి?
ఇరవై ఇరవై ఐదు తీసుకుంటే ఒక గొర్రె పొట్టేలు ఉండాలి, ఇరవైకి ఒకటి ఉండాలి, అది మంచి యాక్టివ్ ఉండాలి.
గొర్రె పొట్టేలు ఇరవై. ఆ! ఆ! హ్మ్.
గొర్రె పొట్టేలు దానికి దాని విత్తనాభివృద్ధి అది ఎట్లున్నదో అట్లా వస్తాయి అవి యాక్టివ్.
హ్మ్. హ్మ్. వస్తాయి. ఆ!
అది అది కూడా ఒక టూ ఇయర్స్కు త్రీ ఇయర్స్కి చేంజ్ చేయాలి, మళ్ళీ బ్రీడ్ మార్చేయాలి, బ్రీడ్ మార్చుతుండాలి, ఒకటే ఉండొద్దు.
బ్రీడ్ మార్చేసేయాలి. ఓకే. ఓకే. మార్చ్ అవునవును.
అందులో మాచర్లో పెట్టుకోవచ్చు, ఇష్టం. ఒకసారి ఒకటి పెట్టినా ఇంకోసారి ఇంకోటి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అట్లా మారుస్తుంటే ఇది కూడా సంతానం చేంజ్ అవుతుంటుంది,
సొంత చే అవునులే. కొత్త జీన్స్ కొత్త ఇది అవుతుంటారు.
కొత్త కొత్త వస్తుంది,
ఇవంతా మీకు అనుభవంతోనే వస్తాయి కదా సార్ ఇవి?
అనుభవంతో వస్తుంది.
తెలుసుకోవాలి. అనుభవం తెలుసుకుంటే నష్టాలు బారిన పడకుండా
ఎన్ని తెలుసుకున్నా కానీ ఇంకా తెలిసేవి చాలా ఉంటాయి, అది కూడా నేర్చుకోవాలి.
చాలా ఉంటాయి. <laughs> మెయిన్ పాయింట్ ఆ!
మనకి అన్నీ తెలుసు అని చెప్పొద్దు, ఇంకా తెలుసుకునే ఇంకేమున్నా ఒక మామూలు వ్యక్తి దగ్గర కూడా ఎన్నో ఉంటాయి, మనకు తెలియని కూడా అతని దగ్గర ఉంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
అది కూడా మనం గమనించాలి.
గమనించాలి. మామూలుగా ఒక గొర్రె ఎన్ని ఈతలు వేస్తుంది సార్ దాని లైఫ్?
అవి యాక్టివ్ ఉంటే ఎనిమిది నుంచి పది కూడా వేస్తుంది.
ఎనిమిది నుంచి పది కూడా యాక్టివ్.
పది యాక్టివ్ ఉండాలి, దానికి తగ్గట్టు ఆహారం ఉండాలి, దానికి లిమిట్ ఏం లేదు.
ఆహారము. ఉమ్.
అంటే ఒక పది పెట్టుకోవచ్చు, కొన్ని ఐదు ఆరుటి కూడా క్లోజ్ అయ్యేటివి ఉన్నాయి.
ఉమ్. క్లోజ్ అయ్యేటివి ఉన్నాయి. మ్యాక్సిమం అయితే ఏడు దానికి బాగా యాక్టివ్గా హెల్తీగా ఉంటే ఎనిమిది తొమ్మిది కూడా
యాక్టివ్ ఉంటే రెండు పిల్లలకు పాలు ఇచ్చి ఇంకా పాలు పిండుకునేటివి కూడా అట్లా కూడా ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే.
గొర్రెలు దాంట్లో పుట్టిన పిల్లలు ఉంటాయి కదా, ఇప్పుడు గొర్రెలు ఈంతాయి, ఈంతే పొట్టేలు పిల్లలు అమ్ముకుంటారు వీళ్ళు.
ఆ, ఆ. ఉమ్. ఉమ్.
పొట్టేలు పిల్లలు ఎందుకు అమ్ముకుంటారు? వీళ్ళ ఆర్థిక సంక్షోభము అవసరం గురించి అమ్ముకుంటారు.
అవసరాల గురించి కూడా. ఉమ్. ఉమ్.
ఆడి అమ్ముకోరు వీళ్ళు,
ఉమ్.
ఫిమేల్స్ని ఉంచుకుంటారు.
ఉమ్.
ఆ ఫిమేల్స్లో యాక్టివ్ ఉన్నవి పెట్టుకుంటారు.
ఉమ్.
యాక్టివ్ లేని ఉన్నాయి అనుకో మగ వీటితోని ఈ రెండు యాడ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అట్లయితేనే తీసుకోలేకపోలేదు, వీళ్ళు చాలా హుషారు ఉంటారు.
ఓకే.
<laughs> అది తీసుకుంటే ఇస్తా, లేకపోతే ఇయ్యనంటారు.
అది ఇది తీసుకుంటేనే ఇస్తామంట. బిజినెస్ అదంలే
అవి అంటే అది కొంచెం వీక్ ఉన్నది అనుకో ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తా.
అది వీక్ యాక్టివ్ ఉన్నది అనుకో, అది కూడా మంచిగా ఉన్నది అనుకో, మంచిగా ఉంటే అది రెండు పిల్లలు వేస్తుంది ఉండని అని చెప్పి దాంతోనే విత్తనాభివృద్ధి అవుతుంది కదా, అట్లా
ఉమ్. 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 విత్తనాలు వాళ్ళ నెక్స్ట్ బ్యాచ్ని కూడా దాంతో మెయింటైన్ చేయొచ్చు.
మెయింటైన్ అవుతుంది.
అంటే తెలివిగా వ్యవహరిస్తారు.
ఇక పెద్ద పెద్ద అని కొన్ని పిన్నమ్మని ఆడియే వస్తారు అన్నట్టు, చావుపోతే చచ్చిపోతే అవి ఒక్కొక్కటి కొంచెం ఏజ్ ఎక్కువైతే ఇచ్చేస్తుంటారు.
ఉమ్. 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 చేస్తుంటారు. ఓకే.
ఇక అది డిస్పోజల్ అవుతుంటాయి అట్లా.
ఉమ్. ఉమ్. అంటే ఓవరాల్గా మీరు చెప్పే విషయం ఏంటంటే మూడు నెలల దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని ఏడు నెలలు మూడు నెలలు పెంచుకోవాలి. నాలుగు నెలల దగ్గర నుంచి తెచ్చుకుంటే సంతల్లో తెచ్చుకోవద్దు. ఓవరాల్గా ఎలా ఏం చెప్తారు సార్ ఒక మా ఇంట్లో?
అసలు డైరీ ఫామ్లో చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, ఈ గొర్రెల దాంట్లో నష్టపోయిన వాళ్ళు లేరు.
ఉమ్, ఉమ్. లేరు.
నష్టపోయిన వాళ్ళు అంటే ఈ యూట్యూబ్ చూసి తెలి తెలి సగం తెలిసి సగం తెలియకుండా వాళ్ళే నష్టపోయారు.
ఉమ్.
కానీ అసలు అంతా మొత్తం క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఆహారం అయితే ఒక ఐదారు విజిట్ చేయండి, కొత్తగా పెట్టేవాళ్ళు ఐదారు విజిట్ చేయండి, ఒక్కొక్కరు ఒక్కో తీరు చెప్తుంటారు.
ఆ. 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 ఫాములు. ఆ. ఉమ్, ఉమ్.
ఆయన ఏది ఎవరు ఏం చెప్తున్నారు అనేది గమనించండి, మెల్లగా స్టార్ట్ చేయండి, తొందరపడొద్దు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వంద ఒకటేసారి తెచ్చుకోవద్దు, నాకు లక్షలు లక్షలు వస్తున్నాయని చెప్పి యూట్యూబ్లో చెప్తున్నారు.
ఉమ్. అవును అవును.
అట్లా కాదు, అట్లా కాదు, ప్రాక్టికల్ మీరు అనుభవించండి.
ఆ. ప్రాక్టికల్గానే. ఉమ్, ఉమ్.
అనుభవించి ఏమేమి అయితే బాగుంటుంది. ఇప్పుడు అనేక రకాలు వస్తున్నాయి, గడ్డి జాతులల్లా, పప్పు జాతి రకాలల్లా అనేక రకాలు వస్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. అవును.
అవి ఒక్కొక్కటి ఒక్కొక్క చేంజ్ చేస్తున్నాయి చాలా. ఇప్పుడు సూపర్ నేపియర్ ఫస్ట్ ఉండే, అది కూడా మన దగ్గర లేదు, తమిళనాడు నుంచి వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చింది, అది ఇప్పుడు కింద పడిపోయింది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. ఆ. ఉమ్.
అంటే దానికన్నా మంచిగా వచ్చినాయి, మంచిగా వచ్చినాయి.
మంచిగా వచ్చాయి. ఆ, ఆ.
అట్లా క్రమక్రమంగా చేంజ్ అవుతుంటుంది.
ఉమ్, ఉమ్.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎట్లయితే మనకు మంచిగా ఉంటుంది, ఏం కదా, నష్టపోవద్దు, ఏ రైతు కూడా నష్టపోవద్దు అనేది ఉంటుంది నాకు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉంటుంది.
అట్లా చేసుకొని అభివృద్ధి చెందుకోవాలని.
అంటే ఓవరాల్గా బ్రీడ్ సెలక్షను, ఆహారము, ఎలా షెడ్డు.
బ్రీడ్ సెలక్షన్ ముఖ్యం, సెలక్షన్ ముఖ్యం. అది సెలక్షన్ అనేది చాలా ముఖ్యం.
ఆ, ఆ. ఉమ్.
అది ఏదో ఈ పది తీసుకొచ్చినా అన్నట్టు కాదు, అందులో కరెక్ట్ ఉన్నాయి యాక్టివ్ ఉన్నాయే తీసుకోండి పెంచాలనుకుంటే, లేకపోతే వద్దు.
Okay thank you sir. Okay okay sir Srinivas గారిది ఓవరాల్గా తన ఎక్స్పీరియన్స్తో చాలామందికి తన షెడ్ దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా ఎలా పెంచుకోవాలో సలహాలు సూచనలు వస్తున్నాయి. సార్ ఫోన్లో కూడా చాలామందికి వివరిస్తున్నారు. యంగ్స్టర్స్ ఎవరని చెప్పిన వాళ్ళ బంధువులకు కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కానీ. సార్ ఒక ఎంప్లాయీగా, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉన్నా కూడా దీనిపైన ఈ రంగంపై ఉన్న మక్కువతో దీంట్లో కూడా కొనసాగుతూ పది మందికి కూడా సహాయం చేస్తున్నారు. ఇలాగే యూత్కి కూడా సహాయం చేస్తూ ముందుకు కొనసాగాలని శ్రీనివాస్ గారికి మన Kiran TV Rythu ఛానల్ తరపు నుంచి ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. నమస్కారం సార్.
నమస్తే.